మీరు ఈ ఐదు సంవత్సరాల అనుభవాన్ని ఏం జరిగింది, ఐదు సంవత్సరాలలో ఈ ఏడాదిన్నరలో ఏం జరిగింది, మీరు ఎంత ప్రభుత్వ పాఠశాల అంటేనే సామాజికంగా విద్యాపరంగా సమాజాన్ని నేర్పుతూ చదువు నేర్పుతూ సమాజం మీద ఎట్లా బతకాలనో ప్రభుత్వ పాఠశాల నేర్పిస్తుంది. ప్రైవేటు పాఠశాల మాత్రం పైసలు ఎట్లా వసూలు చేయాలి, వీని కాడ ఎన్ని పైసలు మనం ఈ సంవత్సరం ఎంత మనం సంపాదించాలి, ఈ విద్య మీద పెట్టుబడి పెడుతున్నాం ఎంత రావాలని కోరుకుంటారు. మీరు భవిష్యత్తులో కూడా ఒక మంచి స్థానంలో ఉండాలని, మీరు మీరందరూ ఒక లైఫ్లో ఒక గుడ్గా ఉండాలని మాకు ఒక బాధ, ఒక తపన. ఇప్పుడు ఉదయము మీరు బండ్లు వేసుకొని రోడ్ల మీద బుయ్యి బుయ్యమని తిరుగుతుంటే ఇటు స్లిప్ అయి ఏడ పడిపోతే, మనం ఒక మంచి ఫంక్షన్ చేసుకుంటాం కదా, ఏడ పడిపోతే ఇటు దెబ్బలు తాకితే ఇటు మాకు బాధ, పేరెంట్స్కు బాధ అనే తపనతోనే మిమ్మల్ని కోపడడం జరుగుతుంది, మిమ్మల్ని ఎమ్మటించడం జరుగుతుంది, ఇవన్నీ జరుగుతాయి. ఈ సంవత్సరం పొడుగుతున్న మీరు కొన్ని సందర్భాల్లో మేము గట్టిగా మాట్లాడి ఉంటాం, దెబ్బలు కొట్టి ఉంటాం. ఇవన్నీ మీరు కొంచెం మారుతారు ఆ డేట్ నుంచి. మేము ఈ వేదికలు పెట్టి చెప్పడం ద్వారా ఈ స్టేజ్ ఈ డేట్ నుంచి మారుతామని ఒక చెప్పుకునే ఆలోచనతోనే మిమ్మల్ని అనుక్షణం గైడ్ చేయడం జరిగింది. దానికి మీరందరూ సహకరించి భవిష్యత్తులో కూడా మంచి పొజిషన్లో ఉండాలని కోరుకుంటా ఉన్నా. ఇప్పుడు యాదయ్య సార్ మా పాడినటువంటి రాసినటువంటి పాట మీకు పాడాలా వద్దా? పుస్తకం పుస్తకం అమ్మ వంటిది, చదివితే కమ్మగుంటది, ప్రతి మాట ప్రతి పుట నోటికే కూడవుతది, మెదడుకు పదును పెడుతది. పుస్తకం పుస్తకం అమ్మ వంటిది, చదివితే కమ్మగుంటది, ప్రతి మాట ప్రతి పుట నోటికే కూడవుతది, మెదడుకు పదును పెడుతది పుస్తకం. రాత్రి దయ్యం రాదు, రాయి దైవం కాదు, రాత్రి దయ్యం రాదు, రాయి దైవం కాదు, మూడముచ్చు ఆచారాలు విడవమంటది, వివరం చూపెడుతది. పుస్తకం అమ్మ వంటిది, చదివితే కమ్మగుంటది, ప్రతి మాట ప్రతి పుట నోటికే కూడవుతది, మెదడుకు పదును పెడుతది.
నేటి మనుషులంత కోతి సంతతని తరాలు చెమటోర్చి అవతారం మార్చిరంటది, శాస్త్రాలు నేర్చమంటది, పుస్తకం అమ్మ వంటిది, చదివితే కమ్మగుంటది, ప్రతి మాట ప్రతి పుట నోటికే కూడవుతది, మెదడుకు పదును పెడుతది పుస్తకం. అంటే పుస్తకంలో మనకు చాలా అద్భుతమైన, మనం ఎక్కడి నుంచి వచ్చినాం, ఈ వేదిక కూడా మాకు అందుకునే వచ్చింది. ఎంతో కొంత చదువుకొని ఆ చదువుకున్న జ్ఞానంతోనే ఈ వేదిక మీద నిలబడ్డది. కాబట్టి ఇరవై ఏళ్ళ క్రితం ఆ పల్లవిని మాత్రం మర్చిపోలే కాబట్టి ఈ రెండు చరణాలు మాత్రం నేను నేర్చుకోవడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరియు ఈ వేదికకు నమస్కరిస్తూ ముగిస్తున్నా. ఓకే.
ఈరోజు తొమ్మిదవ తరగతి విద్యార్థిని విద్యార్థులందరికీ, పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభాశీస్సులు, ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ఎందుకంటే మన నుండి ఎవరైనా దూరంగా వెళ్ళిపోతుంటే వారిని సంతృప్త సంతృప్తి పరిచి సంతోషంగా సాగనంపడం మన భారతీయ సాంప్రదాయం. ఆ సాంప్రదాయానికి కొనసాగింపుగా ఈరోజు తొమ్మిదవ తరగతి క్లాస్ టీచర్స్ చొరవ తీసుకొని పదవ తరగతి క్లాస్ టీచర్స్ యొక్క సహకారంతో, తోటి ఉపాధ్యాయ బృందం యొక్క సలహాలు సహకారంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు తొమ్మిదవ తరగతి పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు మరియు క్లాస్ టీచర్కి ఈ సందర్భంగా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నిజానికి ఈరోజు పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు వీడ్కోలు పలుకుతున్నటువంటి సందర్భంలో తొమ్మిదవ తరగతి విద్యార్థిని విద్యార్థులు ఒక రకంగా బాధాకరమైనటువంటి హృదయంతో, ఇంకొక రకంగా సంతోషకరమైనటువంటి హృదయంతో వీడ్కోలు పలుకుతున్నటువంటి సందర్భం ఇది. అదేవిధంగా నాలుగైదు సంవత్సరాలు ఈ చదువులమ్మ ఒడిలో, అంటే అదే మన బడిలో తమతో కలిసి ఆడి పాడి చదువుకొని ఈరోజు దూరంగా వెళుతున్నందుకు ఒక రకమైనటువంటి బాధ. అంటే ఇది తీపి చేదుల కలయిక కార్యక్రమం అని చెప్పవచ్చు. అయినప్పటికీ వీడ్కోలు పలకక తప్పదు కాబట్టి వీడ్కోలు పలుకుతున్నారు. అమ్మ నాన్నలైనా ఉపాధ్యాయులైనా కోరుకునేది ఒకటే, మా పిల్లలు బాగా చదువుకొని ప్రయోజకులు కావాలి. ప్రయోజకులు అయితే అత్యంత సంతోషించేది అమ్మ నాన్నల తర్వాత ఉపాధ్యాయులే. ఒకవేళ మీరు నిష్ప్రయోజకులు అయితే అత్యంత బాధపడేది కూడా అమ్మ నాన్నల తర్వాత ఉపాధ్యాయులే. కాబట్టి మీ అభివృద్ధిని కాంక్షించేటువంటి అమ్మ నాన్నల్ని, గురువుల్ని ఎల్లవేళలా మీరు గౌరవ భావంతో చూడాలి, వారి పట్ల కృతజ్ఞతా భావంతో ఉండాలి. ఇక్కడ చదువు, సంస్కారం. చదువుకోవడానికి మీకు అమ్మ నాన్నల తోడ్పాటు ఉంది, ప్రధానోపాధ్యాయుల తోడ్పాటు ఉంది, ఉపాధ్యాయ బృందం యొక్క తోడ్పాటు ఉంది. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక నాణానికి బొమ్మ బొరుసు ఎంత ముఖ్యమో, బొమ్మ ఉండి బొరుసు లేకపోయినా, బొరుసు ఉండి బొమ్మ లేకపోయినా ఆ నాణ్యం చెల్లుబాటు కాదు. అదేవిధంగా మనిషి జీవితానికి చదువు, సంస్కారం ఈ రెండు కూడా బొమ్మ బొరుసు లాంటివి. ఈ రెండిట్లో ఏ ఒక్కటి లేకపోయినా జీవితంలో ఫెయిల్ అవుతాము. ఆ విషయాన్ని మనసు నందుంచుకోవాలి. మీరు మనసు నందు ఉంచుకొని ఇక్కడ పెద్దలు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా సేవ్ చేసుకొని మీ జీవితంలో మీరు వాటిని అనుసరించినట్లయితే తప్పకుండా విజయవంతులు అవుతారు. ఈ ప్రకృతిని మనం పరిశీలించినట్లయితే సూర్యుడు వేడి వెలుతురునిస్తున్నాడు, మేఘాలు వర్షాన్ని ఇస్తున్నాయి, చెట్టు ప్రాణవాయువునిస్తుంది. ఈ రకంగా సమా మన ప్రకృతిలో ఉన్నటువంటి ఏ విషయాల్ని తీసుకున్నా కూడా కానీ ఇవ్వడం, గురువులు విద్యనిస్తున్నారు. ఎప్పుడైతే మనం ఇవ్వడం నేర్చుకుంటామో మానవ సంబంధాలు బలపడతాయి, ఆరోగ్యకరమైనటువంటి సమాజం తయారవుతుంది. అదే దేశాభివృద్ధికి నిదర్శనం. కాబట్టి మనం ఎదుటి వారికి గౌరవాన్ని ఇవ్వాలి, ప్రేమ ఆప్యాయతల్ని పంచాలి. తిరిగి మనకు కూడా గౌరవం లభిస్తుంది, ప్రేమ ఆప్యాయతలు లభిస్తాయి. మనం ఏది ఇస్తే తిరిగి అదే మనకు వస్తుంది. కాబట్టి గివింగ్. రెండు ఏంటిది? Are reading. ఇప్పుడే స్వామిరాజ్ సార్ గారు బెల్లి యాదయ్య సార్ గారి పాట పాడారు. పుస్తకం అమ్మ వంటిది చదివితే కమ్మగుంటది. రీడింగ్, చదవండి. గొప్ప గొప్ప మహనీయుల జీవిత చరిత్రలు చదవండి, నీతి కథలు చదవండి, విజ్ఞానాన్ని పెంపొందించేటువంటి పుస్తకాలు చదవండి.
మనం ఎంత చదివితే మన జ్ఞానం అంత పెంపొందుతుంది, అంత పదజాలం వస్తుంది, అంత బాగా మాట్లాడగలుగుతాం, అంత ఎత్తులకు ఎదిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రీడింగ్ని ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి. మూడవది ఈక్వాలిటీ. మన దేశంలో భిన్న సంస్కృతులు ఉన్నాయి, భిన్న మతాలు ఉన్నాయి, కులాలు ఉన్నాయి. ధనిక, పేద, కుల, మత, స్త్రీ, పురుష అనేటువంటి భేదాభిప్రాయాలు లేకుండా సమానత్వాన్ని పాటించాలి, అందరినీ గౌరవించాలి. ఎప్పుడైతే అందరినీ గౌరవిస్తామో, సమానంగా చూస్తామో, సమాజంలో శాంతియుత వాతావరణం నెలకొంటుంది. అది అభివృద్ధికి దారితీస్తుంది. అంబిషన్, కోరిక, లక్ష్యం, ఆశయం. మనకంటూ ఒక కోరిక ఉండాలి, ఒక ఆశయం ఉండాలి. ఆ ఆశయం కొరకు నిరంతరం శ్రమించాలి. ఒకటే జననం, ఒకటే మరణం, అలుపు లేదు మనకు గెలుపు పొందు వరకు. కష్టాలు రాని, కన్నీళ్లు రాని, ఎదురేది రాని, ఏమైనా గాని, నిదురే నీకొద్దు, నింగే నీ హద్దు. అంటే మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకునే వరకు మనం ఎక్కడ కూడా విశ్రమించొద్దు. ఆ లక్ష్యాన్ని రీచ్ అయిన తర్వాత అప్పుడు కలిగేటువంటి ఆనందాన్ని ఆస్వాదించండి. ఎంత మధురంగా ఉంటుంది అంటే దాన్ని మనం వెలకట్టలేం. ట్రైనింగ్, ఎవరికి ట్రైనింగ్ ఇచ్చుకోవాలి? మన శరీరానికి ట్రైనింగ్ ఇచ్చుకోవాలి, మన ఆలోచనలకు ట్రైనింగ్ ఇచ్చుకోవాలి. మన శరీరం ఎన్ని గంటలకు నిద్ర లేవాలి, క్లాస్ రూమ్లో ఎలా కూర్చోవాలి, పెద్దవాళ్ళ ముందు ఉన్నట్టు మన ప్రవర్తన ఎలా ఉండాలి, సమవయస్కులతోటి ఎలా ఉండాలి, మనకంటే చిన్న వాళ్ళతోటి ఎలా ఉండాలి అనేది మన బాడీకి మనమే ట్రైనింగ్ ఇచ్చుకోవాలి. మన ఆలోచనలకి, మన ఆలోచన అనేటువంటిది చాలా బాగుండాలి, పరుల యొక్క మేలు కోరినటువంటి విధంగా ఉండాలి. ఎప్పుడైతే మన ఆలోచన విధానం సక్రమంగా ఉంటుందో అప్పుడు సమాజం చాలా సంతోషదాయకంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్ని మీరందరూ కూడా తప్పకుండా మనసునందుంచుకొని మెదులుతూ రేపు జరగబోయేటువంటి పదవ తరగతి పరీక్షలు చాలా చక్కగా రాసి మంచి మార్కులతోటి మా ముందుకు వస్తారని మేము ఆశిస్తున్నాం. మార్కులు ఒకటే కాదు, మార్కులు సాధించడంతో పాటు మానవీయ విలువలను కూడా పెంపొందించుకోవాలి. మనిషికి ప్రధానమైనటువంటి శత్రువులు కోపం, అసూయ, ఈర్ష్య, ద్వేషం, సోమరితనం. వీటిని ఎట్టి పరిస్థితుల్లో మన దరికి రానియొద్దు. మరి మనిషికి మంచి మిత్రులు ఎవరు? శాంతి, పరోపకారం, నిరంతరం శ్రమ, ప్రశంసించడం. అంటే ఎదుటివారు ఎవరైనా మంచి పని చేసినట్లయితే వారిని ప్రశంసించేటువంటి గొప్ప మనసును కలిగి ఉండాలి. సమయపాలన, క్రమశిక్షణ, వీటిని మీరు మీదిగా చేసుకుంటే ఖచ్చితంగా అభివృద్ధిని సాధిస్తారు. పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఆల్ the best. మీరు జీవితంలో మంచి మంచి స్థానాలలో ఉంటారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రధానోపాధ్యాయుల గారికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, బెల్లి యాదయ్య సార్ గారు ఇంత దూరం మన కొరకు వచ్చినందుకు సార్ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. Thank you sir, thank you, thank you, thank you.
Would like to invite Sri E. Venkatesham sir.
So మనం మన సార్స్ అంతా కూడా చెప్పేది ఏంటంటే, tenth class అయిపోయింది, ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాం, స్కూల్కు అనుబంధం లేదు, టీచర్స్కి అనుబంధం లేదు, పిల్లలకు అనుబంధం లేదని చెప్పడం జరుగుతుంది. సో నేను ఏమనుకుంటున్నానంటే, మీరు కనుక చదువు కనుక ఒక ఆయుధంగా చేసుకొని సవ్యంగా చదివి పై స్థాయికి వెళ్తే ఈ బంధం అనేది మరింత ఎక్కువ అవుతుంది. ఇప్పుడు ఎందుకు అంటే నేను ఆ విషయం ఎందుకు చెప్పదలుచుకున్నానంటే, ఒక విద్యార్థి tenth class స్థాయి నుంచి ఇంటర్మీడియట్ డిగ్రీ స్థాయికి పోతున్నప్పుడు ఏం చదవాలి, ఏమేమి విషయాలు చదువు నేర్చుకోవాలి, ఎక్కడ వెళ్ళాలి, ఎంపీసా బైపీసా, నా చదువు ఏంటి, నా నా విషయాలు ఏంటి అన్న విషయాలు దాదాపుగా ఒక గురువు గారికి అన్ని విషయాలు కూడా తెలుస్తూ ఉంటాయి. సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మీరు ఎంత పై స్థాయికి వెళ్ళినా కొద్దీ అంత విధంగా టీచర్స్తోని గురువుతోని అంత ఆప్యాయతగా మీరు కనుక మెదులుకొని ఉన్నట్లయితే మీ లక్ష్యం అనేది ఇంకా ఉన్నతంగా ఉంటుంది, ఇంకా పై స్థాయికి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంది. సో ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయము, నేను ఈ వృత్తిలోకి వచ్చిన తర్వాత ఇప్పటికీ ఇంకా మా పాత స్టూడెంట్స్ అంతా కూడా ఫోన్లు చేస్తూనే ఉంటారు, సార్ నేను ఈ స్థాయిలో ఉన్నాను, నేను ఇక్కడ ఉన్నాను, ఇట్లా ఉన్నాను, ఈ రకంగా చెప్తూ ఉంటారు. సో మీరు కూడా ఈ రకంగా ఉండాలి, చెప్పాలి అంటే మీతో ఉన్నటువంటి అనుబంధాన్ని పెంపొందించుకోవాలంటే ఏకైక మార్గం చదువురా. సో మరి మనకు పాత ఒక కవి చెప్పినట్టు, కొలువు కొరకు కాదు చదువు, తెలివి కొరకు చదువు. ఒక చదువుకున్న వ్యక్తి, ఒక చదువుకున్న వ్యక్తి ఒక పని చేస్తున్న అది ఏ పని కానివ్వండి, చదువుకున్న వ్యక్తి మెరుగ్గా చేస్తాడు. సో కాబట్టి మీరంతా కూడా ఆ చదువును నమ్ముకొని మెరుగ్గా వెళ్ళి మరి ఉన్నత స్థానానికి వెళ్ళాలని కోరుకుంటూ, మరి విద్యార్థులు మొత్తం కూడా మీకు ఎప్పుడూ ఎల్లవేళలో ఈ స్థాయిలో కాదు ఏ స్థాయిలో అయినా కూడా అందుబాటులో అని చెప్పుకుంటూ, మీరు మమ్మల్ని మా మీరు మా మంచి స్థాయిలో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఉపాధ్యాయులకు ధన్యవాదాలు చేస్తున్నాను. Thank you sir, thank you.
పదవ తరగతి విద్యార్థులందరికీ ఆల్ the best. కష్టపడి పరీక్షలు రాయండి. ఉన్నత స్థానాలని మీ భవిష్యత్తులో నిలబెట్టడానికి ఉపయోగపడుతుంది. అట్లే తొమ్మిదవ తరగతి విద్యార్థులు పదవ తరగతి విద్యార్థులకు వీడ్కోలు ఇవ్వడం అనేది చాలా సంతోషించదగ్గటువంటి విషయము.
ఎందుకంటే వారి యొక్క స్నేహం అనేది ఇంకా ముందు కూడా భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. ఇక్కడ ఏంటంటే మనీ అనేది small coin, health is a big coin, love is a lucky coin, relationship is a sweet coin and friendship is a gold coin. ఇది దృష్టిలో పెట్టుకొని మీ స్నేహాన్ని అంటే ఆల్వేస్ కీప్ it safe. స్నేహం అనేది చాలా గొప్పది. ఇంకోటి విద్య అనేది చాలా విలువైంది. శిలను శిల్పంగా మార్చేది విద్య. రాజు ఒక రాజ్యాన్ని మాత్రమే ఏలుతాడు, కానీ చదువు అనేది ప్రపంచాన్ని ఏలటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి చదువు అనేది చాలా ముఖ్యమైనది. కాబట్టి దాన్ని భవిష్యత్తులో మీ యొక్క భవిష్యత్తుని నిర్ణయించబడుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా పరీక్షలు రాసి స్కూల్కి మంచి పేరు తెస్తారని ఆశిస్తున్నాను. ఇంకొక చిన్న మోరల్ స్టోరీ. ఒక వంద మంది విద్యార్థుల మీద ఒక చిన్న సర్వే చేస్తే అందులో అందరినీ ఒక రూమ్లో కూర్చోబెట్టి మీకు ఇష్టమైనటువంటి స్వీట్ పేర్లు రాసి ఇవ్వండి అని చెప్పి అంటారు. అందరూ కూడా తమకు ఇష్టమైనటువంటి స్వీట్ పేర్లు రాసిస్తారు. అయితే అన్ని రకాలైనటువంటి స్వీట్ తెచ్చిపెట్టి ఓ రూమ్లో విద్యార్థులందరినీ ఉంచుతారు. అయితే కొద్దిసేపటి తర్వాత మీరు ఆలోచించుకోండి అని చెప్పి వీళ్ళందరూ బయటికి వెళ్తారు జడ్జెస్. అయితే ఒక సిక్స్టీ పర్సెంట్ విద్యార్థులు వారికి ఇష్టమైన స్వీట్ని తినేస్తారు. థర్టీ పర్సెంట్ మాత్రం కొద్ది కొద్దిగా చివర్లలో చుంచుకొని తింటారు. ఒక టెన్ పర్సెంట్ మాత్రం తినకుండా ఉంటారు. అయితే ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత వాళ్ళ విద్యార్థుల మీద ప్రయోగం అనేది ఏ విధంగా ఉంది అని కనుక్కుంటే అందులో ఈ సిక్స్టీ పర్సెంట్ తిన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సామాన్య జీవితాన్ని గడుపుతుంటారు. థర్టీ పర్సెంట్ ఎవరైతే చుంచుకొని తిన్న వాళ్ళు ఉంటారో వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ గాను కార్పొరేట్ ఎంప్లాయీస్ గాను స్థిరపడతారు. మిగతా టెన్ పర్సెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మంచి ఉన్నత స్థానాల్లో అందరితో సెలెక్ట్ చేయించుకుంటూ ఉంటారు. Choice is yours. మీరేం కావాలనుకుంటున్నారో దీన్ని బట్టి నిర్ణయించుకోండి. Thank you for giving this opportunity.